సార్, paresh rawal గారికి akshay kumar గారు కొన్ని కోట్లు అంటే ఏదో నోటీసులు పంపించారంట, ఇన్ని కోట్లు కట్టాలని. అది ఏంటి అసలు ఆ కేసు ఏంటి?
ఇది యాక్చువల్గా చెప్పాలంటే మనం 2000 సంవత్సరానికి వెళ్ళాలి, వెనక్కి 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 ఎక్కడికో, అంటే ఇంకో యుగానికి వెళ్ళాలి చెప్పాలంటే. ఏం జరిగింది, paresh rawal అండ్ akshay kumar కలిసి హేరా ఫేరీ అనే ఒక సినిమాలో నటించారు. అది పెద్ద హిట్, జనాలందరూ కడుపుబ్బ నవ్వుకున్నారు, ఉబ్బి తబ్బిబ్బైపోయారు. ఆ సినిమా వసూళ్ళు కూడా బాగా వచ్చింది. ఆ రోజుల్లో పెద్ద హిట్, 100 రోజులు 175 రోజులు ఆడే రోజులు అవి. అప్పట్లో ఇది మంచి హిట్. తర్వాత దాన్ని 2006లో ఒక సీక్వెల్ తీశారు, ఫిర్ హెరాఫేరీ అని. అది కూడా బాగా హిట్ అయింది, చాలా ఇంకా పెద్ద హిట్ అయింది. నవ్వి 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 చచ్చారు. హిందీలో హౌస్ఫుల్ 1 2 3 4 5 6 సిరీస్ లాగా ఇది ఒక మంచి కామెడీ సిరీస్. అండ్ ఇంకా paresh rawal గురించి ప్రత్యేకంగా మాట్లాడుకుంటే నాకు చాలా ఇష్టమైన నటుడు చెప్పాలి అంటే. నాకు చాలా తక్కువ మందిలో paresh rawal, మన కోట శ్రీనివాసరావు గారు, ప్రకాష్ రాజ్ గారు, ఇట్లాంటి కొన్ని విలక్షణ నటులు ఉంటారు కదా, అరుదైన నటులు, మన తనికెళ్ళ భరణి గారు, ఇట్లాంటి రేర్ క్యారెక్టర్స్లో ఈ paresh rawal ఇంకా వీళ్ళకంటే ఎక్కువే. శంకర్ దాదాలో ఆయన చేసిన కామెడీ, నవ్వుతూ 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 హే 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 అని చెప్పి నవ్వడం, లాఫింగ్ థెరపీ, అసలు పర్ఫెక్ట్.
అవును.
ఆ టైంలో అలా చేయగలిగాడు. ఇప్పుడు 19 ఏళ్ల తర్వాత వీళ్ళు మళ్ళీ ఆ హేరాఫేరీ సినిమాకి సంబంధించి పార్ట్ 3 తీద్దామని అక్షయ్ కుమార్కు ఒక ఆలోచన వచ్చింది. ఎందుకు అక్షయ్ కుమార్ నీకు ఈ ఆలోచన వచ్చింది అని అడిగితే, చాలా సీరియస్ సినిమాలు తీస్తున్నాను, ప్యాడ్ మ్యాన్, టాయిలెట్ ఇలాంటివి తీశాను, ఇంకేవో యాక్షన్ తీశాను, కేసరి తీశాను, కాసేపు నవ్వుకోవాలనిపించింది, నవ్వి నవ్వి చాలా రోజులు అయిపోయింది, సో ఇది చేద్దామంటే సరే ఓకే. మరి ఇప్పుడు paresh rawal మొన్న ఏదో స్టేట్మెంట్, ఏం స్టేట్మెంట్ ఇచ్చాడు? లేదండి ఏదో ఇంటర్వ్యూలో ఏదో చెప్పాడు. ఏంటది? ఇట్లాగే కూర్చొని ఒక యాంకర్ అడిగింది, మీరు అప్పట్లో ఫెరాఫెరీ చేశారు కదా, భలే ఉంది కదా, చాలా బాగుందండి, దాని సీక్వెల్ కూడా వచ్చింది కదా, మీరు ఎలా ఫీల్ అయ్యారు? అది కూడా చాలా బాగా వచ్చింది, నేను సంతోషపడ్డాను. ఇప్పుడు దాని సీక్వెల్ మళ్ళీ చేసే ఓపిక ఉందా మీ అబ్బాయి? పేచీ లేదు, నేను అతని సినిమా చేయను అని చెప్పాడు. ఈయన ఒళ్ళు మండింది. పార్ట్ 1 నువ్వు చేసావు, నీకు కావాల్సిన డబ్బులు నీకు ఇచ్చా పో, దాని గురించి నువ్వేమైనా మాట్లాడుకో. పార్ట్ 2 నువ్వు చేసావు, నీకు కావాల్సిన డబ్బులు ఇచ్చా, నువ్వేమైనా చెప్పుకో. నా సినిమా పార్ట్ 3 తీద్దామన్న ఆలోచన నాకు వచ్చింది, నేను అనౌన్స్ చేసేటా అదే అది నేను చేయను అంటే మాకు పరువు పోయినట్టు అయిపోయింది. పార్ట్ 3లో నువ్వు ఉన్నావా లేదని నేను చెప్పలేదు, నేను తీసుకుంటామని మేము కబురు పెట్టలేదు, నువ్వు కూడా చేస్తాను చేయనని కూడా మాకు చెప్పలేదు. అలాంటప్పుడు ఎక్కడికో వెళ్ళి అక్కడ ఎలా వాగుతావు, నీకు ఆ అధికారం ఎవరిచ్చారు? సో నో అని చెప్పేసి 25 కోట్లు కట్టు నువ్వు, మాకు పరువు నష్టం అని చెప్పేసి వేసాడు దావా 25 CR.
Oh My God!
ఏమో మరి నీ వల్ల మాకు లాస్ వచ్చింది, ఇప్పుడు నేను అది సినిమా అనౌన్స్ చేసినా కూడా ఎవరు చూడరు, ఎందుకంటే paresh rawal లేదంటారా ఎందుకని చూడటం అంటాడు. సో అసలు మర్చిపోయారులే, 19 ఏళ్ళ తర్వాత వచ్చే సీక్వెల్ అంటే ఎవరికేం గుర్తుంటాయి. బట్ వీళ్ళు అలా ఫీల్ అయ్యారు అక్షయ్. మళ్ళీ అక్షయ్ కుమార్ అలాంటి వాడు కాదు నాకు తెలిసినంత వరకు, because ఒక మంచి సోషల్ వర్కర్ తను. గిరిజన ప్రాంతంలో యువతులు ఉంటారు కదా, ట్రైబ్ లేడీస్, వాళ్ళకి శానిటరీ ప్రాబ్లమ్స్ వస్తే ఎలా అని చెప్పేసి ఆ శానిటరీ ప్యాడ్స్ మిషన్స్ పెట్టాడు, అక్కడ డొనేట్ చేశాడు. మిషన్ నువ్వు వెళ్ళి ఫ్రీయే వెళ్ళేసి పర్ అని ఒకటి శానిటరీ ప్యాడ్ చింపుకొని యూస్ చేసుకోవచ్చు, ఎన్నన్నా వాడుకోవచ్చు, ఎన్నన్నా చేసుకోవచ్చు, అవి రీప్లేస్ అవుతూనే ఉంటాయి. అలా కొన్నేళ్ల నుంచి ఆ సర్వీస్ చేస్తున్నాడు, ఈ రోజు వరకు కూడా ఆ సర్వీస్ చేస్తున్నాడు. టాయిలెట్ అనే ఒక సినిమా తీశాడు. పెళ్ళైన తర్వాత ఇప్పుడు మగాడంటే ఎడబడతాడు పోతాడు, ఆడదానికి ఒక టాయిలెట్ ఉండాలి ఇంట్లో. ఒకసారి మహారాష్ట్రలోనూ ఛత్తీస్గఢ్లో పెళ్ళయింది అమ్మాయికి, చక్కగా ఇంటికి తీసుకొచ్చారు. ఇంట్లో టాయిలెట్ లేదని విడాకులు ఇచ్చి వెళ్ళింది. ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఆడదానికి అవసరం అది, ఎట్లా పడితే అట్లా అందులో పో ఇందులో పో అని చెప్పలేము. ఆ హక్కుల గురించి ఆయన సినిమా తీశాడు. అంటే ఇంత బాగా ఆలోచించే అక్షయ్ కుమార్ మరి అంత పరేష్ రావల్కి అంత ఈజీగా ఎందుకు నోటీసులు ఉంటాయి? ఆయన అంత నేరం ఏం చేశాడు? ఇప్పుడు paresh rawal ఆయన కూడా అంతే నేరం చేయాల. నేను ఆ సినిమా చేయను అని చెప్పాడు. ఎందుకు చేయను అంటే తనకు క్యాన్సర్ ఉంది. ఇప్పుడు రెడీ సినిమాలో చేసినట్టే బ్రహ్మానందాన్ని ఇప్పుడు మళ్ళీ నువ్వు చేయమంటే చేయలేడు. అతడు సినిమాలో చేసినట్టు నువ్వు బిల్డింగ్ పై నుంచి కింద పడు, అటు డోర్లు ఇటు డోర్లు అంటే he can't. ఇప్పుడు తనతో ఎలాంటి సినిమాలు చేయించాలో అవే చేయించాలి. ఆయన కూడా అది ఇప్పుడు శంకర్ దాదా చాలా రోజులు అయింది కదా, ఆ ఎక్స్ప్రెషన్స్ అవన్నీ ఇప్పుడు రావు, ఆ ఒళ్ళు సహకరించదు, ఏజ్ అయిపోయింది. ఆయన ప్రాబ్లం ఆయనకు ఉండొచ్చు. నువ్వు అలా ఇటు ఇద్దరి తప్పు లేదు. మరి ఎందుకు 25 కోట్ల పరువు నష్టం దావా వేశారు అంటే, ఇప్పుడు కొంతమంది అంటున్నారు మేబీ అది ప్రాంక్ ఏమో సినిమా ప్రమోషన్ కోసం, ఇది ఎట్లా జోకు సినిమే కదా అలా అంటే.
మేబీ అయి ఉండొచ్చు.
ఇద్దరు మంచి వాళ్ళే. ఇప్పుడు ఈయన మీద ఆయన మీద ఎప్పుడూ కంప్లైంట్స్ లేవు. అట్లా ఒకరి మీద వేసే వాడు కూడా కదా. ఇప్పుడు అక్షయ్ కుమార్ హీరోగా చేసిన సినిమాలో తాప్సీ పేరు మీద టైటిల్ పెట్టారు, నామ్ షబానా. మరి అట్లాంటి హీరో తను. సో ఇదేదో న్యూస్ నాకైతే పెద్దగా అనిపించలా. బట్ 25 కోట్లు అనేది మరి నెక్స్ట్ ప్రకటన ఏమైనా చేస్తారేమో, ఊరికే ప్రాంక్ చేసాము మేమందరం త్వరలో వస్తున్నాము Hera Pheri 3తోని అని, ఇలాంటిది ఏమైనా ఉండొచ్చేమో అని నేను అనుకుంటున్నాను.